హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మంచి రోటి పచ్చడి చేసి చూపిస్తాను. అదేంటో తెలుసా? మినప్పచ్చడి. పాతకాలం నాడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో చేసుకుని ఎంతో రుచిగా చేసుకుని తినే పచ్చడి అన్నమాట ఇది. దీని మధ్యకాలంలో చాలామంది మర్చిపోయాము. పెద్దోళ్ళు ఉన్న ఇంట్లో తప్పనిసరిగా గుర్తు చేసుకుని ఇలా చేసుకుంటే పచ్చడి బాగుంటుందని చెప్పి చాలామంది కూడా ఇప్పుడు చేసుకుంటున్నారు. అందుకని ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే విధంగా, దీనికి కూడా ఎక్కువ అంగు ఆర్భాటాలు అవసరం లేదండి. సింపుల్ ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయాలో ఏమేమి వేయాలో సింపుల్గా మీకు ఈ రోజున మినప రోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మినపప్పు వేపుకొని అన్నీ వేపుకొని రోటి కాడికి వెళ్ళి రుబ్బేసుకుందాం. ఓకే, మన మినపచ్చడి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయండి. 150 గ్రాములు ఉన్నాయండి. నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక చెంచా జీలకర్ర, 2 చెంచాల ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఈ చింతపండులో ఇప్పుడే నీళ్లు పోసేస్తే చక్కగా నానుద్ది అనమాట. నీళ్లు పోసి ఇలా నొక్కేస్తే చక్కగా నానుద్ది. ఇకపోతే ఒక మండ కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 10 ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవండి మన మినప్పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఓకే, ఇంక ఇవన్నీ ఏం చేసుకుని వెళ్ళి రోడ్డు కాడ కూర్చొని రుబ్బేసుకుందాం. ఓకే, ముందుగా 2 చెంచాలు నూనె వేసుకుందామండి. ఇందులో ఎండుమిరపకాయలు వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో మినప్పప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకుని పక్క తీసుకుందాం. ఇదంతా సన్న మంట మీద వేయించుకోవాలండి, ఇది మాత్రం పక్కా గుర్తుంచుకోండి.
ఇదిగో చూసారా, మినప్పప్పు ఈ కలర్ వచ్చినప్పుడు ధనియాలు వేసుకుందాం. ధనియాలు 30 సెకండ్లు వేయించుకుని జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా 30 సెకండ్ల పాటు వేయించుకుని కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చిట్పట్లాడాక వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. మినప్పప్పు అనేది గుళ్ళు తీసుకోవచ్చండి, బద్దలు తీసుకోవచ్చండి. నేనైతే రోట్లో రుబ్బుకోవాలి కాబట్టి మినపగుళ్ళు అయితే రోట్లో నలగవండి, అందుకే నేను మినప్పప్పు బద్ద తీసుకుని వేయించుకుంటున్నాను. చూసారా మినపప్పు ఏ కలర్ వచ్చిందో? ఈ కలర్ వచ్చే వరకు నిదానంగా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇంకా అయిపోయిందండి. ఈ కలర్ వస్తే ఇంకా ప్లేట్లో తీసేసుకుని రోటి కాడికి వెళ్ళి రుబ్బేసుకోవటమే. ముందుగా ఎండుమిరపకాయలు వేసి దంపుకుందామండి. ఎండుమిర్చి ఇలా దంపుకోవాలండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు ఈ విధంగా నూరి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పు మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. ఇవి రుబ్బుకోవటం మొదలుపెట్టే ముందే మనం గోరువెచ్చని నీళ్లు, చింతపండు పులుసు కూడా రెడీగా పెట్టుకుని రుబ్బటం స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలండి. హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. హృదయమనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా. ఎప్పటి నుంచో అనుకున్నా ఇలా minappappu roti pachadi, మినప్పప్పు చక్కగా దోరగా వేయించుకుని రోటి పచ్చడి రుబ్బుకొని లాస్ట్లో ఒక ఉల్లిపాయ ముక్క వేసుకుని చక్కగా తీసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినాలని ఎప్పటి నుంచో ఉంది. కానీ అది ఇప్పుడు తీరిందనమాట. అందుకే దీన్ని ఎంతో ఓపికగా టేస్టీగా ఉండేట్టుగా మీకు కూడా తయారు చేసి చూపించి రుబ్బుతున్నా. మీరు కూడా చక్కగా నేను చేసినట్టుగా చేసుకుని తింటే పాతకాలం నాటి మినప రోటి పచ్చడి అనేది దాని టేస్ట్ అంటే ఏంటనేది మీకు అందరికీ తెలుస్తుంది. ఓకే, తప్పనిసరిగా చేసుకోండి. దీని టేస్ట్ రుచి చూడండి. చూసారండి, ఈ మాత్రం నలిగాక రుచికి సరిపడా ఉప్పు, చింతపండు పులుసు కూడా పోసుకుని మళ్ళీ రుబ్బుకుందాం.
ఇది కచ్చా పచ్చాగా నలిగే వరకు బాగా రుబ్బుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు ఉప్పు చూసేద్దామండి, ఒక పని అయిపోద్ది. జంపర్ మే బంపర్, చాలా బాగుంది. ఈ విధంగా పచ్చడి నలిగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కచ్చా పచ్చాగానే నలుపుకోవాలి వీటిని కూడా. చూసారండి, మినప రోటి పచ్చడి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు తీసి ఒక బౌల్లో వేసుకుందాం. నేను కొంచెం రోట్లో ఉంచుకుంటానండి ఓయ్, ఎందుకంటే రోజు మీకు అరిటాకులు తిని చూపిస్తున్నాను కదా. ఈరోజు మీ బాబాయి తనకిష్టమైన మినప రోటి పచ్చడి చేశాడు కాబట్టి ఇవాళ కొంచెం అన్నం రోట్లోనే వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకుని అబ్బా ఇలా తినాలని ఎప్పటి నుంచో ఉందండి, కానీ నాకు ఎప్పుడు కుదరలేదు. ఈరోజు మాత్రం తప్పనిసరిగా నేను రోట్లోనే అన్నం తింటాను, దాని టేస్ట్ మీకు చెప్తాను. ఓకే. అబ్బా ఏం రుచి అండి, బ్రహ్మాండంగా ఉంది. చిన్నప్పుడు కూడా మా అమ్మగారు ఇలా రోటి పచ్చడి చేసి పచ్చడి తీసుకుని వెళ్ళిపోయినప్పుడు అందులో కొంచెం పచ్చడి ఉంచుకుని అన్నం వేసుకుని చుట్టూ మా అన్నదమ్ములు కానీ మా పిల్లలు ఎవరన్నా మా చెల్లెళ్ళు కానీ చుట్టూ కూర్చొని తలా ముద్ద ఎలాగే చేసుకుని నీకు ముద్ద నాకు ముద్ద, నీకు ముద్ద నాకు ముద్ద అని పంచుకుని తినేవాడు. ఈ విధంగా మీరు ఎంతమంది తిని ఉంటారండి? గుర్తు చేసుకుని కామెంట్ చేయండి. మేము మాత్రం చాలాసార్లు తిన్నా చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇప్పుడు తింటున్నా. సూపర్. రోటి పచ్చడి అసలు తిరుగుండదండి. ఈ విధంగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ డబల్ కాదండి, ట్రిపుల్ అయిపోద్ది. ఆహా దమ్మా, నిన్ను ఎన్నాళ్ళైందమ్మా, ఎప్పటి నుంచో నా కోరిక ఈరోజు తీరుతుంది. అబో సూపర్ టేస్ట్, చెప్పడానికి నోట్లో మాటలేవు, ముద్ద తప్ప. ఇంతసేపు మంచి ఎండలో రుబ్బాను కదండి. రుబ్బిన తర్వాత ఇలా కూర్చుని తినేటప్పుడు మబ్బులేసి చల్లటి గాలేస్తుందండి. చల్ల గాలిలో ఈ రోటి పచ్చడి ముద్దలు, రోటి ముద్దలు, రోటి పచ్చడి ముద్దలు తింటుంటే ఎంత హాయిగా ఉందో తెలుసా, అంత టేస్ట్గా కూడా ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అబా అబాబాబాబా సూపర్, బ్రహ్మాండంగా ఉందండి. ఈరోజు ఈ రోటి పచ్చడితో కమ్మగా భోంచేశాను. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకుని ఒక మంచి రోటి పచ్చడి, పాతకాలం నాటి మినప రోటి పచ్చడి తిన్నామన్న తృప్తి మీకు కలుగుద్ది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Okay, bye.